ఆదోనిలో ఒక పక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు ఇన్ని రోజులు ఇప్పుడు ఒక దాదాపు ఒక నెల అయిపోయింది, ఇలాంటివి రాలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నేను పర్సనల్ సెక్రటరీ ఎమ్మెల్యే గారికి అని చెప్పి కొన్ని సంఘటనలు జరిగినాయి ఆదోనిలో, అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ మధ్యన అలాంటివి ఏమి రావడం లేదు. ఖాళీ కొంతమంది అధికారులు ఆదోనిలో చిన్న చిన్న మ్యాటర్స్ని ఎమ్మెల్యే గారు చెప్పినారని చెప్పి వ్యాపారస్తులను భయం పడిస్తున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాంటివి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే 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 అంటే ఎమ్మెల్యే దేవుడు కాదు, లేకుంటే ముఖ్యమంత్రి కాదు. ఎమ్మెల్యే గారు ఆదోని అభివృద్ధి చేయండి, మీకు మంచి అవకాశం ఇచ్చినారు, ఆదోని అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకుంటే అని చెప్పి ఎమ్మెల్యే గారిని నేను నమస్కారం చేస్తూ డిమాండ్ చేస్తున్నా. గుడ్ మార్నింగ్ టు మీడియా మిత్రులకు, ఆదోని ప్రజలకు, అధికారులకు, ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు ఇష్యూ ఏమంటే దాదాపు ఎన్డీఏ కూటమి వచ్చి ఒక సంవత్సరం అయిపోయింది. సంవత్సరం లోపల ఈ సివిల్ సప్లై గురించి రెండు మాటలు చెప్పడం జరుగుతుంది. దాదాపు ఎనిమిది రోజులు అయిపోయింది. రెడ్ హ్యాండెడ్గా పోలీస్ అయితేనేమి, రెవెన్యూ అయితేనేమి, అయిన తర్వాత సివిల్ సప్లై ఒక డైరెక్టర్ అయితేనేమి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి ఒక గోడంలో పదిహేడు వందల సంచులు బ్యాగ్స్ రైస్ని పట్టుకుని రాత్రి సీల్ చేసి రావడం జరిగింది. మళ్ళీ పొద్దున్న లోపల నూట తొమ్మిది బ్యాగ్స్ అయిందంటే దొంగలు ఎవరో తెలియడం లేదు. మరి పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు ఇంతమంది ఎంటర్ అయ్యి సీల్ వేస్తే కూడా దాన్ని పగలగొట్టి తీసుకుని పోయినారంటే దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. సబ్ కలెక్టర్ గారు మొన్న రీసెంట్లీ మూడు రోజుల కింద మీడియా ద్వారా చెప్పడం జరిగింది, ఎలాంటి వాళ్ళైనా కానీ అరెస్ట్ చేస్తా, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్ చెప్తున్నారు. మంచిదే. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా సబ్ కలెక్టర్ గారికి, రెవెన్యూ వాళ్ళకు. దాదాపు సంవత్సరం నుంచి ఎన్నో బ్యాగులు కర్ణాటక పంపడం జరిగింది. ఆదోనిలో ఎంతో మంది రోజు వారానికి ఒకటి రెండు లోడ్లు ఆటోలు అన్నీ దొరికినాయి. ఇంతవరకు ఎవరిపైన యాక్షన్ తీసుకోవడం లేదు. ఎందుకని నేను క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నా. అలాగే మీరు ఆలోచించేయండి, ఆదోనిలో ఇంత దోపిడీ అంటే రాత్రి దొరికింది సీల్ చేసింది పొద్దున మాయమైపోయింటే ఎవడు వాడు దొంగ? ఒక పక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అయితేనేమి, తెలుగుదేశం వాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కరు ఏమని చెప్తున్నారంటే మాకు సంబంధం లేదు, వాళ్ళే పట్టుకోండి, వాళ్ళు యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. అంటే దొంగ ఎవరు? ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళ, లేకపోతే అదర్ పార్టీ వాళ్ళ, లేకుంటే వాడు మాఫియానా? నేను ఒకటే సబ్ కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తున్నా, మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటి వాళ్ళని మీరు కఠినంగా శిక్షిస్తే మాత్రం ఆదోని బాగుపడుతుంది. లేకుంటే లాస్ట్లో ఇది రైల్వే గూడ్స్ లో వేర్ హౌస్ లో వచ్చినటువంటి డైరెక్ట్ గా అక్కడి నుంచే మాయం చేయండి, ఎవరు అడుగురు. ఇవన్నా వాళ్ళు పట్టుకుని వీళ్ళు పట్టుకుని అని చెప్పి ప్రజల్లో బ్యాడ్ వచ్చింది ఆదోనిలో. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సివిల్ సప్లై చాలా బ్యాడ్గా తయారైపోయింది ఆదోనిలో. అలాంటి పరిస్థితుల్లో సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మొన్న దొరికినటువంటి ఎవరైనా కానీ వాడు ఏ రాజకీయాల అండదండాలు ఉన్నా అలాంటి వానికి కఠినంగా శిక్ష ఇయ్యమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదే అయిపోయింది. సబ్ కలెక్టర్ గారు వారం అన్నారు, వారం కాదు, ఒక్క దొంగని పట్టుకునే దానికి ఎనిమిది రోజులు పది రోజులు అయితే ఇంకా ప్రజలు చాలా బాధపడుతున్నారు ఆదోనిలో. ప్రజలైతేనేమి, వ్యాపార వ్యాపారస్తులైతేనేమి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఇంకొకటి డిమాండ్ చేస్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయిన తర్వాత ఆదోనిలో ఉదాహరణ చెప్తున్నా, ఒకటి డాక్టర్ రవికిరణ్ గారు ఆరు సెంట్లు కబ్జా చేసి ఆధార్ కార్డు చేంజ్ చేస్తే ఇంతవరకు ఆధార్ కార్డు చేసిన పట్టుకోలేదు, ఆ రవికిరణ్ గారి పైన యాక్షన్ లేదు, పబ్లిక్ గా తిరుగుతున్నాడు. ఒకటి. రెండవది, ఆరు ఎకరాల యాభై ఒక సెంట్లు కబ్జా చేసి ఆమ్దాల భాస్కరు, సాకలి ఈరన్న వీళ్ళిద్దరూ ఇంతవరకు యాక్షన్ లేదు. ఏమన్నా అడిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేసినామంటారు. ఎఫ్ఐఆర్ బుక్ చేసేది కాదు, వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకున్నారని డిమాండ్ చేస్తున్నా. అసలు రాజకీయ అండదండాలు ఉంటే, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అండదండాలు ఉంటే ఆదోని ఏమైనా చేయొచ్చా అనేది ఒక దొంగోడికి తెలిసిపోయింది. మీరు ఆలోచించేయండి. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, డిమాండ్ చేస్తున్నా, ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. ప్రజల్లో అప్పుడే చాలా బ్యాడ్గా తయారైపోయింది. మీరు ఇది నాలుగవ ఇష్యూ ఇది ఆదోనిలో, మీరు ఆలోచించేయండి. లాస్ట్కు ఒక మండిగిరి ఈశ్వరప్ప ఆయన చనిపోయినాడు, ఆ మా కుళ్ళి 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 చెప్పి చనిపోయినాడు. మళ్ళీ ఎవరు దీనికి బాధ్యులు? రాజకీయ నాయకులా, లేకపోతే పోలీసా, లేకుంటే రెవెన్యూ, ఎవరు బాధ్యులు మీరే చెప్పండి. ఆదోనిలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయండి, ప్రజల్ని కాపాడండి, భూ కబ్జాల్ని అరికట్టండి, ఈ సివిల్ సప్లైని అరికట్టండి అని చెప్పి సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ప్రతి ఒక్క సబ్ ఇన్స్పెక్టర్కు, సర్కిల్ ఇన్స్పెక్టర్కు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, డిమాండ్ చేస్తున్నా. మీరు ఇలాగే కొనసాగితే మాత్రం ఆదోనిలో ప్రజలు చాలా భయం భయాందోళన అయిపోతారు. ఇంకొకటి నేను డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మొన్న జరిగినటువంటి సంఘటన, ఎనిమిది రోజుల కింద జరిగిన సంఘటనని ఎవరు ఎవరైతే ఈ దొంగతనం చేశారో అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించండి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, సివిల్ సప్లై మినిస్టర్ మన నాదెండ్ల మనోహర్ గారు ఎటువంటి వాళ్ళైతేనో కఠినంగా శిక్షిస్తామంటున్నారు, టాడా కేసు పెడతామంటున్నారు. ఇంతవరకు ఆదోనిలో దాదాపు ఎంతో మంది దొరికారు, ఇంతవరకు యాక్షన్ లేదు, వాళ్ళపైన కేసులు లేవు. ఇప్పుడు మీకు రెండు చేతులు ఇచ్చి నమస్కార నమస్కరిస్తున్నా, ప్రజల తరపున, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరి తరపున వాళ్ళని అరెస్ట్ చేయండి, ఆదోనిలో భయము లేకుండా చేయండి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా. నా పేరు Devisetti Prakash, ex market yard chairman, Adoni.
Let's blow away it all. 부서진 꿈과 상처 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring all the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip, the made us 새로워 built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah.